మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ congress party ఎన్నికల ప్రచారంలో భాగంగా కార్యకర్తల సమావేశం నిర్వహించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ congress party ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు మేడ్చల్ నియోజకవర్గ పరిధిలోని ఉమ్మడి కీసర మండలంలో కేబీఆర్ ఫంక్షన్ హాల్లో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా congress party అధ్యక్షుడు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి, పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, సీనియర్ నాయకులు హాజరయ్యారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలో మిగిలేది అయ్యా కొడుకులేనని, త్వరలోనే ఆ పార్టీకి చాలా మంది వీడ్కోలు పలికేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో ప్రస్ఫుటంగా కనపడుతుందని, కేసీఆర్, కేటీఆర్ ఉత్తమ ప్రగల్భాలు మానుకోవాలని అన్నారు. రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యంలో వ్యవహరిస్తున్న మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గాన్ని తిరిగి గెలుచుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని తెలియజేశారు. ఈ సమావేశంలో బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, కీసర దమ్మాయిగూడ నాగారం congress party అధ్యక్షులు Krishna Yadav, TPCC general secretary Gokul Saritha మరియు సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోదరుడు పిసిసి ఉపాధ్యక్షులు, నియోజకవర్గంలో మనం పోటీ చేసినటువంటి నాయకులు మంత్రేష్ యాదవ్ గారు పార్లమెంట్లో పోటీ కోసం మన అధిష్టానం పంపించినటువంటి అభ్యర్థిని, అదేవిధంగా మాజీ మంత్రి, ఎమ్మెల్సీ, మన చీఫ్ విప్ మహేందర్ రెడ్డి అన్న గారు, మాజీ ఎమ్మెల్యే అన్న గౌరవనీయులు సుధీర్ రెడ్డి అన్న గారు, జిల్లా పరిషత్ చైర్మన్ సోదరుడు శరత్ చంద్రారెడ్డి గారు, అదేవిధంగా అన్న సీనియర్ నాయకులు రాథోడ్ రాములు గారు, బ్లాక్ congress అధ్యక్షులు మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు కృష్ణ యాదవ్ గారు, అదేవిధంగా ముప్ప రామారావు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా సరిత గారు, వేదిక మీద ఉన్నటువంటి చాలామంది పెద్దలు, ఎంపీటీసీలు, అదేవిధంగా మాజీ సర్పంచులు, మరి నాయకులు, ఉప సర్పంచులు, ఉపాధ్యక్షులు, ముందర కూర్చున్నటువంటి నా కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మనకు ఈ ఎన్నిక చాలా క్లిష్టమైనటువంటి ఎన్నిక. ఎందుకంటే మన పార్లమెంట్లో 7కు 7 అసెంబ్లీ నియోజకవర్గాలు కోల్పోయినటువంటి మన పార్లమెంట్లో ఏ విధంగా అయితే 5 సంవత్సరాల క్రితం రేవంత్ రెడ్డి గారు అభ్యర్థిగా వచ్చినప్పుడు ప్రతి కార్యకర్త నాకు చెప్పలేదు అనకుండా ఎక్కడికక్కడ మనం అందరం పనిచేసి మరి రేవంత్ రెడ్డిని ఏ విధంగా అయితే మనం గెలిపించుకున్నామో ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారిని ఎట్లయితే గెలిపించి మనం పార్లమెంట్కి పంపిస్తే మరో రోజు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది. ఈరోజు అదే పరిస్థితి మా చెల్లమ్మ సునీతమ్మ వచ్చింది. శ్రీరామ్ రెడ్డి వేదిక మీద మరి సునీతమ్మను పార్లమెంటుకు పంపించేటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మరి కేటీఆర్ మొన్న మన నియోజకవర్గానికి వచ్చి పిచ్చాపాటి మాటలు మాట్లాడిందనేది మనకు తెలిసింది. మన క్యాండిడేట్ అంట డమ్మీ క్యాండిడేట్ అంట, ఆయనకి ఏమైనా దిమాగ్ ఉండాలి కదా. మంత్రి ఇచ్చినటువంటి మహేందర్ రెడ్డి గారికి నువ్వే మంత్రి ఇచ్చినావు కదా, మొన్న కూడా అసెంబ్లీ ముందు కూడా మంత్రి ఇచ్చినావు కదా, అంటే గట్టి మొగడనే ఇచ్చినావు. రంగారెడ్డి జిల్లాలో దమ్మున్నటువంటి నాయకులనే కదా మంత్రి ఇచ్చినావు. అంటే దిమాగ్ లేదా? పార్టీ రద్దు అయిపోయిందని, టీఆర్ఎస్ పార్టీ రద్దు అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ రద్దు అయిపోయిందని పిచ్చిలేసి మాట్లాడుతున్నాడు. డమ్మీ అభ్యర్థి ఎవరో మన పార్లమెంట్లో ఉన్నటువంటి దిమాకున్న ప్రతి ఒక్కరికి తెలుసు కదా. మరి ఆయన దిమాగ్ లేకుండా మాట్లాడుతున్నాడు. సునీతా మహేందర్ రెడ్డి గారికి 2 సార్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో మరి 2 సార్లు ఆమె జిల్లా పరిషత్ చైర్మన్ అయింది. ఆమె డమ్మీ అభ్యర్థ. ఒక్కసారి ఆలోచించుకోవాలి కేటీఆర్, నీ పార్టీ ఎట్లా రద్దు అయిపోయింది, నీ పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా బిస్సర్ చదువుకుని అటో ఇటో పోతారు. ఏ పార్టీలోకి తీసుకున్నటువంటి వ్యక్తులు ఇద్దరే మిగులుతారు, అది కేసీఆర్, కేటీఆర్. వాళ్ళిద్దరు తప్ప ఎవరు టీఆర్ఎస్ పార్టీలో ఎవరు ఉండరు. నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి. మా క్యాండిడేట్ అంటే నాన్ లోకల్ అంట, బీజేపీ అని చెప్తున్నాడు. మన క్యాండిడేట్ నాన్ లోకల్ అవుతారా? ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు 2 సార్లు జిల్లా పరిషత్ చైర్మన్ ఎన్నికైనటువంటి సునీతమ్మ ఆమెనంట నాన్ లోకల్ అంట. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా రాష్ట్రానికి రంగారెడ్డి జిల్లా నుంచి మీ పార్టీలో ప్రాతినిధ్యం వహించి మంత్రిగా పనిచేసినటువంటి మహేందర్ రెడ్డి గారు నాన్ లోకల్ అవుతారా? అంటే మీకు మాట్లాడడానికి అవకాశాలు లేవు. దమ్ము ఉంటే నీ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పు, కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చిందో చెప్పు, మా రోజు ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమో తప్పు చేస్తే చెప్పు. కానీ చిల్లర మల్లర మాటలు, వ్యక్తిగతమైనటువంటి మాటలు అంటే మొన్ననే ప్రజలు బట్టలు ఇప్పి బట్టలు మిమ్మల్ని నిలబెట్టారు. ఈసారి మాత్రం తప్పకుండా తరిమి కొట్టేటువంటి పరిస్థితి మీకు వస్తుంది. మరి గెలిపించుకోవాలంటే మన మీద పూర్తి బాధ్యత ఉంది. మొన్న ఎన్నికల ముందు మనం ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చినాం. ఇచ్చినటువంటి మాటను 100 రోజుల్లోనే నిరూపించుకొని ఈరోజు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాం. ఉద్యోగాలు ఇచ్చినాం, 2000 ఎకరాలు ఇచ్చినాం, ఉచిత కరెంట్ ఇచ్చినాం, బస్సు సౌకర్యం ఇచ్చినాం, 200 యూనిట్లకు కరెంట్ ఇచ్చినాం. ఈ విధంగా ఇచ్చినటువంటి ప్రతి మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం మన congress ప్రభుత్వం. మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పట్టుదలతో 6 గ్యారెంటీలను నిలబెట్టి congress party ప్రతి కార్యకర్త ప్రజల దగ్గర తలెత్తుకునే విధంగా చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి తప్పకుండా మన క్యాండిడేట్ను గెలిపించుకోవాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ముఖ్యమైనటువంటి నాయకులు. మీరు కింద కూర్చున్నా కూడా మీరు కార్యకర్తలు కాదు, మీరందరూ కూడా ఒక్కొక్కరు వందల వేల ఓట్లు వేయించేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి నాయకులు మన ముందున్నారు. మేము మీద కూర్చున్నంత మాత్రాన మేము నాయకులము, మీరు కింద కూర్చున్నంత మాత్రాన కార్యకర్తలు కాదు. మీరందరూ కూడా పట్టుదలతో ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారిని పోయిన ఎన్నికల్లో మనం గెలిపించామో సునీతమ్మను కూడా గెలిపించి మన మల్కాజ్గిరి నుంచి పార్లమెంట్లో గొంతు వినిపించే విధంగా తప్పకుండా మనం కృషి చేయాలి. ఇంకోటి మనం గుర్తుంచుకోవాలి, మనకు ఎమ్మెల్యే లేరనుకుంటున్నాం. ఎమ్మెల్యే లేకున్నా ఒక ఎమ్మెల్సీగా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు ఎమ్మెల్సీగా, ఒక చీఫ్ విప్గా మన మహేంద్ర మనకు ఈరోజు అండగా ఉన్నాడు. మహేంద్ర కూడా ఏ బడ్జెట్ వచ్చినా మన మేడ్చల్ నియోజకవర్గానికి, మన పార్లమెంట్కి మొట్టమొదటిగా మనం కేటాయించుకున్న తర్వాతే మిగతా వాళ్ళకి ఇచ్చే విధంగా మన మహేంద్రతో కొట్లాడే శక్తి మనకుంది, అడిగే అధికారం ఉంది. మరి మన యొక్క అభివృద్ధిలో కూడా మహేంద్రను పాల్పంచుకునే విధంగా మనం అందరం కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై congress. ఒకసారి చేతులు లేపండి అందరూ. జై congress. కృష్ణారావు చేయలేపుతారు. జై congress, జై congress. ఏం గుర్తు మనది? ఏం గుర్తు? గెలిపిద్దామా? సిద్ధమా? సిద్ధమా? జై హింద్.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.